మీ పేరు?
రాజు అండి.
రాజుగారు, ఏం చేస్తుంటారు మీరు?
నేను ముఠా మేస్త్రి అండి.
సార్, ఇప్పుడు 9 నెలలు అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి. మరి స్థానిక సంస్థల ఎన్నికలు అయితే ఇప్పుడు వచ్చినాయి. మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్లు కానీ పంచాయతీల్లో కానీ మొత్తం ఎలక్షన్లు ఒకేసారి పెడుతున్నారు. సరే, ఎలా ఉంది పరిస్థితి, ఎలా ఉంది ఇక్కడ?
అంటే పర్వాలేదు, కాకపోతే కొంచెం కిటికలంగా ఉంది. గెలుస్తారో లేదో అన్నది కొంచెం అనుమానంగా ఉంది. కాకపోతే ఆయన చేసిన పనులు మటుకు కొంచెం పర్వాలేదండి. మరి అది ఎంతవరకు అన్నది చెప్పలేమండి, సస్పెన్స్.
అంటే ఏ పనులు నచ్చినాయి, ఏం నచ్చలేదు మీకు? కొంచెం బాగాలేదంటున్నారు, కొద్దిగా బాగుంది అంటున్నారు, ఏంటి ఏ విషయంలో మీకు?
అవునండి, కొన్ని మంచి మంచి పనులు చేశాడు, కొన్ని చెడ్డ చేశాడు. కొద్దిగా అంటే ఇసుక ఆపేశాడండి, అంతవరకు అయితే న్యాయం కాదు. మరి వదిలాడో వదలలేదు అన్నది తెలియదండి మాకు. పని మటుకు దొరకట్లేదు, కొంచెం ఇబ్బందిగా ఉంది. ఒకటి మటుకు బాగా చేశాడండి, మీరు తప్పుగా అపార్థం చేసుకోమాకండి. మందు ఆపేశాడండి, అది బాగా నచ్చిందండి నాకు. అది ఇంకా కొంచెం గట్టిగా నిర్ణయం తీసుకొని దాని మీద కొంచెం యాక్షన్ తీసుకొని మనం ముందుకెళ్ళాలని మరి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
అంటే ముందు ఆగిపోయిందా?
మంది అబ్బా బ్రహ్మాండంగా అండి. అది మట్టుకు కొద్దిగా ఆపేశారండి. మరి అది కొంచెం ఇంకొద్దిగా గట్టిగా ప్రయత్నిస్తే మరి న్యాయం జరిగిద్దని నా చిన్న అభిప్రాయం.
Thank you భయ్య. మీ పేరు?
నా పేరు పుల్లమ్మ.
పున్నమ్మ గారు, మరి జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యారు, 9 నెలలు కూడా గడిచిపోయింది. ఇప్పుడు మరి ఎలక్షన్లు కూడా నోటిఫికేషన్ ఇచ్చారు, తెలుసు కదా మీకు. ఈ కార్పొరేషన్ ఎలక్షన్లు, మున్సిపల్ ఎలక్షన్లు ఇవన్నీ మీకు తెలిసినవే కదా. మరి ఈసారి ఎలా ఉంది పరిపాలన, ఎలా ఉంది 9 నెలల నుంచి?
జగనే వస్తాడు, మళ్ళీ జగనే వస్తాడు. బాగానే చేస్తున్నాడు కానీ అన్నీ బాగానే చేస్తున్నాడులే. మొన్న ఇబ్బంది పడ్డాం కానీ ఒక నెల, ఇప్పుడేం పర్వాలా అయ్యా.
నేను మాట్లాడినా. జగన్.